నిన్న ప్రెస్ మీట్లోనూ చెప్పాం కదా మీకు, I mean A kind of expectations జనం వస్తున్నారు, ఏంటి సినిమా ఎలా ఉంటుంది అని. దానికి చాలా వరకు మ్యాచ్ అయిన సినిమానే అనుకున్నాను. ఎందుకంటే పొద్దునుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ కానీ, మేము చూస్తున్న రివ్యూస్ కానీ అన్నిటికీ I mean మేము అనుకున్న దానికి చాలా దగ్గరగానే ఉందనుకున్నాము. ఏ సినిమా అయినా క్రిస్టల్ క్లియర్గా 100% ఫుల్ ప్రూఫ్ ఎవరు తీయలేరు, ఎంత పెద్ద సినిమా అయినా. సో చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, సెకండ్ హాఫ్లో కొంచెం స్లో అయింది కానీ క్లైమాక్స్ బాగుంది, ఇది అది. సో అవన్నీ పెద్ద ఫస్ట్ మార్నింగ్ షో మ్యాట్నీలకి లేకపోతే ఫ్యాన్ షో చూసే వీళ్ళందరూ కొంచెం ఈ తోకాలు వేసుకుని చూస్తారు కాబట్టి అవన్నీ ఉండొచ్చు. కానీ జనరల్ ఆడియన్స్ ఎవరైతే సినిమా చూసారో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది సినిమా. స్కేల్ కానీ, ద టెక్నికల్గా చాలా ఎంత స్ట్రాంగ్గా తీసాం సినిమా, మ్యూజిక్ కానీ, పర్ఫార్మెన్సెస్ కానీ. ఈ మధ్యకాలంలో I mean I can proudly say last 7 monthsలో 2025లో వచ్చిన ఏ సినిమా కూడా ఇంత టెక్నికల్, ఇంత బ్రిలియన్స్గా, ఇంత గ్రాండియర్తో, ఇంత మంచి మ్యూజిక్ ఇవన్నిటితో ఈ మధ్యకాలంలో సినిమా రాలేదు. సో ఈ చిన్న చిన్న కంప్లైంట్స్, సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది, ఇవన్నీ ప్రతి సినిమాకు ఉంటాయండి, అవన్నీ కామనే. అవన్నీ పట్టించుకోకుండా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు, నాది గ్యారంటీ. ఏ రకంగా మీరు సినిమా థియేటర్కి వచ్చి మీరు ఎంజాయ్ చేసి మీకు సినిమాలో ఏ మాత్రం మీకు ఆ హై రాలేదు, ఎంజాయ్ చేయలేదంటే మాత్రం మీరు అప్పుడైనా మాకు ఫోన్ చేసి తిట్టచ్చు, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సినిమా రిలీజ్ అయిపోయింది కూడా చెప్తున్నాను. చిన్న చిన్న కంప్లైంట్స్ ఈ సెకండ్ హాఫ్ ఇవన్నీ ఏం పట్టించుకోకండి, హ్యాపీగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. సినిమా చాలా బాగా తీస్తాం, చాలా I mean ఒక తెలుగు సినిమాకి ఆల్మోస్ట్ ఒక హాలీవుడ్ ఫిల్మ్ స్టాండర్డ్స్లో టెక్నికల్గా అంత స్ట్రాంగ్గా తీసాం సినిమాని. మన విజయ్ గారు అందరూ కోరుకున్నట్టు, అందరు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మీ విజయ్ దేవరకొండ గారు హిట్ కొట్టారు ఫైనల్గా.
సార్, Hridayam Lopala Song లేదు,
అంటే నువ్వు సినిమా అంతా చూసావు కదా, హృదయంలో సాంగ్ పడిందా, పడుతుందా ఎక్కడన్నా? నువ్వు చెప్పు పని, నీకే ఛాన్స్ ఇస్తున్నా, నువ్వు మళ్ళీ వాళ్ళు వెళ్ళి సినిమా చూడు, ఎక్కడ పడుతుంది అని నువ్వు నాకు చెప్పు, పెట్టకపోతే అప్పుడు అడుగు,
టికెట్స్ లేదు, దొరకట్లేదు.
నేను ఇప్పిస్తా టికెట్ నీకు. హృదయం లోపల సాంగ్ పెట్టకపోవడం చాలా మంది ఫీల్ అయ్యారండి, లవర్స్ వీళ్ళందరూ ఫీల్ అయిన ఉంటారు. ఎందుకంటే విజయ్ దేవరకొండ గారు కిస్ మిస్ అయినట్టున్నారు. ఎందుకంటే చాలా ట్రై చేసాం కానీ ఆ సినిమా ఉన్న ఇంటెన్సిటీకి ఫిట్ చేయడం కుదరలేదు, దాన్ని మాక్సిమం ట్రై చేసాం కానీ సెకండ్ హాఫ్లో ఏమైనా ట్రై చేయొచ్చు కదా పెట్టడానికి అని అందరూ మాకు సలహా ఇస్తున్నారు, ఎక్కడైతే కొంచెం స్లో అయింది అనుకుంటున్నారో. కానీ అక్కడ స్లో అయితేనే క్లైమాక్స్ 20 నిమిషాలు మేము ఏదైతే ఒక బ్యాంగర్ ప్లాన్ చేసామో ఆ బ్యాంగర్ అలా హై వస్తుందని ప్లాన్ చేసాము. ఇప్పుడు ఈ మలయాళంలో ఇడ్లీ అమ్ముకుంటున్నారని గొప్పగా చెప్పాడు కదా, ఈ అబ్బాయిని తీసుకొచ్చి అంతమందిని చంపిస్తాం ఇవన్నీ ప్లాన్ చేసాం కదా. సో అందుకని కొంచెం అవన్నీ అలా జరిగినాయి. కాబట్టి మళ్ళీ చాలా గర్వంగా చెప్తున్నానండి, సినిమా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా తీసాం తెలుగు సినిమా స్టాండర్డ్స్కి. తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమా చూడండి, you definitely like the film and you love the film. Thank you for the audience. కానీ నాకు ఎప్పుడు రివ్యూర్తో గొడవ అని చెప్పుకుంటారు కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చిన రెస్పాన్సెస్ అన్నిటికి కూడా. అందరూ చాలా ఆర్గానిక్గా వేశారు. ఆమె నచ్చని చిన్న చిన్న పాయింట్స్ నచ్చని అని క్లియర్గా చెప్పారు, నచ్చని చాలా బాగున్నాయి అని చెప్పారు. I'm very happy with everything. ఒకళ్ళిద్దరు కొంచెం కావాలని చేస్తారు, అది తెలిసి మీ అందరికి కూడా ఎవరు చేసి ఉంటారని కూడా. మిగతా అందరూ అయితే చాలా హ్యాపీగా నేను సాటిస్ఫైడ్గా ఇచ్చారు చాలా మంది రివ్యూస్ కూడా. కొంచెం కంప్లైంట్స్ చెప్పినా జెన్యున్గా అనిపించింది వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ కూడా మాకు, ఎందుకంటే మాకు అవి అనిపించింది కాబట్టి తప్పులు చేశామని. ఆ చిన్న చిన్న తప్పులు పక్కన పెట్టి మీరు తప్పకుండా సినిమా చూడండి, సినిమా చాలా బాగుంటుందండి.